Tirupati లో కొద్ది నెలల క్రితం జరిగిన తొక్కిసలాట ఘటనపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన సత్యనారాయణమూర్తి కమిషన్ నివేదిక తీవ్ర విమర్శలకు గురవుతోంది. ఈ ఘటనలో ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయినప్పటికీ కీలక వ్యక్తులెవరూ బాధ్యులుగా తేలకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. TTD ఈవో, చైర్మన్లపై ఆరంభంలో జరిగిన విమర్శలు, క్షమాపణలు కలకలం రేపిన కమిషన్ మాత్రం కేవలం ఇద్దరిపై మాత్రమే క్రిమినల్ కేసులకు సిఫార్సు చేసింది. ఈ వ్యవహారాన్ని ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా ముట్ట చెప్పేందుకు ప్రయత్నించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మాజీ TTD చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఈ నివేదికను ఖండించారు. తప్పుడు నెయ్యి ఆరోపణల నుంచి తొక్కిసలాట వరకు ప్రతి అంశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యూహాత్మకంగా తనను, తన ప్రభుత్వాన్ని బలపరిచేలా వ్యవహరించారని విమర్శించారు. గతంలో గోదావరి పుష్కరాల్లో జరిగిన తొక్కిసలాటలో 29 మంది ప్రాణాలు కోల్పోయిన ఘటనపై కూడా చంద్రబాబు సర్కార్ ఎటువంటి గంభీర చర్యలు తీసుకోలేదని గుర్తు చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో Tirupati ఘటనపై సిబిఐ విచారణకు ఆదేశించాలన్న డిమాండ్ మళ్లీ బలపడుతోంది. అధికార ప్రతిష్టకు మంటబెట్టే ఈ తరహా ఘటనలపై నిష్పక్షపాత విచారణ జరిగే వరకు ప్రజలు నమ్మకంతో చుక్కతాకే ఆకాశమే లేదని విశ్లేషకుల అభిప్రాయం.